దక్షిణాఫ్రికాతో జరుగుతున్న మూడు మ్యాచ్ల వన్డే సిరీస్లో కేఎల్ రాహుల్ భారత్కు కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్నాడు.
Taste Daily. Taste the Daily.
Shubman Gill గాయం కారణంగా దూరం అవ్వడంతో అతని స్థానంలో కేఎల్ రాహుల్ను తాత్కాలిక వన్డే కెప్టెన్గా నిర్ణయించింది బీసీసీఐ. అయితే కెప్టెన్ శుభ్మన్ గిల్ టీంలో లేకపోవడం పెద్ద లోటైనప్పటికీ వన్డే మాస్టర్ విరాట్ కోహ్లీ టీంలో ఉన్నాడని కేఎల్ రాహుల్ ప్రశంసలు కురిపించాడు. బౌండరీలు కొట్టడం ఎంత ముఖ్యమో సింగిల్స్ తీయడం కూడా అంతే ముఖ్యం. విరాట్ కోహ్లీ తన కెరీర్లో ఇది బాగా చేశాడు. ఎలా మెరుగవ్వాలి, గేమ్ ప్లాన్ ఎలా ఉండాలనే విషయాలపై డ్రెస్సింగ్ రూమ్లో కోహ్లీతోనే చర్చించేవాళ్లం. ఎందుకంటే వన్డేకు మాస్టర్ కింగ్ కోహ్లీ. అతను తిరిగి డ్రెస్సింగ్ రూమ్లో చూడడం చాలా బాగుందని అన్నాడు. అయితే Virat Kohli, Rohit Sharma team India dressing రూమ్లో కాన్ఫిడెన్స్ని పెంచుతారని కూడా అన్నాడు. ఆ ఇద్దరు టీంలో ఉండడం మాకు కలిసొస్తుందని, వారికి ఎంతో ప్రాధాన్యత ఇవ్వాలని, వాళ్ళు డ్రెస్సింగ్ రూమ్పై ఒత్తిడిని తగ్గిస్తారన్న నమ్మకం ఉందని అన్నాడు కేఎల్ రాహుల్. అయితే సౌత్ ఆఫ్రికాతో జరిగిన వన్డే మ్యాచ్లలో విరాట్ కోహ్లీ పూర్తిగా ఆధిపత్యం చెలాయించాడు. కోహ్లీ ఇప్పటి వరకు సఫారీలపై ఇరవై తొమ్మిది ఇన్నింగ్స్లలో పదిహేను వందల నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఐదు సెంచరీలు, ఎనిమిది హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి.
Taste Daily. Taste the Daily.
ఇక ఇప్పుడు కూడా విరాట్ కోహ్లీ ప్రోటీస్పై ఆధిపత్యాన్ని చెలాయిస్తాడని ఫ్యాన్స్ భావిస్తున్నారు.